సార్ అయిపోయింది సార్, రెండు వందలు.
హలో నాన్న.
హలో అమ్మా, బాగున్నావమ్మా?
బాగున్నా నాన్న, మీరెలా ఉన్నారు?
డిఎస్సి ఎగ్జామ్ దగ్గరలోనే ఉందిరా, బాగా చదువుకుంటున్నావుగా?
చదువుతున్నా అన్నయ్య.
అమ్మా, ఫుడ్ కానీ ఖర్చులు కానీ ఏమైనా డబ్బులు పంపించమంటావమ్మా?
వద్దు నాన్న, మా ఇన్స్టిట్యూట్ పక్కనే అన్నా క్యాంటీన్ ఉంది నాన్న.
మా రూమ్ పక్కనే అన్నా క్యాంటీన్ ఉంది. పొద్దున టిఫిన్, మధ్యాహ్నం లంచ్,
రాత్రి భోజనం అక్కడే తినేస్తున్నా.
<laughs> మంచిదమ్మా.
నాలాగా ఇంటికి దూరంగా ఉండి చదువుకునే వాళ్ళకి.
అన్నా క్యాంటీన్లో వచ్చిన తర్వాత ఫుడ్కి ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు నాన్న.
అవును, ఇప్పుడు చదువుకోవడానికి పుస్తకాలే కావాలిగా, వాటికైనా కావాలిగా డబ్బులు.
లేదన్నయ్య,
డిఎస్సి ప్రిపేర్ అయ్యే వాళ్ళందరికీ కూడా మన లోకేష్ గారు.
ఫ్రీగా మెటీరియల్ ఇచ్చారు కదా.
మంచిదిరా మంచిదిరా.
మరి ప్రయాణాలకి డబ్బులు కావాలి కదమ్మా.
ఎందుకు నాన్న, మాకు ఫ్రీ బస్ పెట్టారు కదా బాబు గారు, ట్రావెలింగ్కి డబ్బులే అవసరం లేదు.